హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి పాతకాలం నాటి పావలా పుల్లట్టు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి, ఒక్కసారి ట్రై చేయండి. అమ్మమ్మలు నానమ్మలు కాలంలో అయితే ఈ పావలా పుల్లట్టుని రూపాయికి నాలుగు చొప్పున ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే ఒక్కొక్కటి ఐదు రూపాయల చొప్పున బయట మనకి బండ్ల మీద, సైకిళ్ళ మీద అమ్ముతున్నారు. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ పుల్లట్ల కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక రెండు కప్పులు బియ్యాన్ని తీసుకోవాలి. నేనైతే రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. మీరు రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, లేదా ఉప్పుడు బియ్యం అని దొరుకుతాయి, ఆ ఉప్పుడు బియ్యం అయినా తీసుకోవచ్చు. నార్మల్ రైస్ ప్రిపేర్ చేసుకునే బియ్యం అయితే అంత బాగుండవు. ఇక ఈ రెండు కప్పుల రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి తీసుకోండి. తర్వాత ఒక కప్పు పెరుగు, ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి, లేదా మజ్జిగైనా తీసుకోవచ్చు. ఒక రెండు కప్పుల మజ్జిగని. ఇంతకు ముందు అయితే రోజు మజ్జిగ చేసుకునేవాళ్ళు కదా, ఆ మజ్జిగ మిగిలితే ఇలా బియ్యాన్ని వేసి నానబెట్టేసి పుల్లట్లు వేసుకునేవాళ్ళు. నా చిన్నతనంలో అయితే మా అమ్మ మీగడ మజ్జిగ చేసినప్పుడల్లా ఈ పుల్లట్లు వేసేది, చాలా బాగుండేవి. తర్వాత ఇలా పెరుగంతా రైస్లో బాగా కలుపుకొని ఒక మూడు గంటల పాటు పక్కన పెట్టేసి నానపెట్టుకోండి. లేదా నైట్ పడుకోబోయే ముందు నానపెట్టేసి మార్నింగ్ కనుక చూసారంటే చక్కగా బియ్యం అన్నీ మజ్జిగలో నానిపోతాయి. ఇక ఈ నానిన బియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. మజ్జిగ పోసుకున్న వాళ్ళైతే మరీ ఎక్కువ మజ్జిగ పోసుకోకుండా బియ్యం మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుంది. బియ్యంలో మజ్జిగ క్వాంటిటీ ఎక్కువైందంటే త్వరగా మెదగదు పిండి, మరీ పల్చగా వచ్చేస్తుంది. సో కరెక్ట్గా బియ్యం మునిగేంత వరకు మజ్జిగ తీసుకోండి. పెరుగైతే ఇలా కరెక్ట్ కన్సిస్టెన్సీలో పిండి మీకు నలుగుతుంది మెత్తగా. ఇక దోశ పిండిలాగా ఈ పిండిని అయితే గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులో కొంచెం వాటర్ కూడా వేస్తున్నాను. పిండి కాస్త పల్చగానే ఉండాలండి దోశ పిండి కంటే కూడా. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని పిండిలో ఉప్పు అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూసారా, ఇలా పల్చగా ఉండాలి. నెక్స్ట్ ఇందులో ఒక వన్ స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. డైజెషన్కి చాలా మంచిదండి. ఇందులో మనం పెరుగు వేసుకున్నాం కాబట్టి అవి కాస్త పులుస్తుంది కాబట్టి ఇలా జీలకర్ర వేసుకోవటం వల్ల డైజెషన్ త్వరగా అవుతుంది. ఇక తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోండి. ఒక గంట సేపట్లో పిండి కాస్త పులుస్తుంది. అలా కొంచెం పులిస్తేనే పుల్లగా ఉంటాయి అట్లు, లేదంటే చప్పగా ఉంటాయి. సో పులిసిన పిండిని పెనం మీద ఇలా చిన్న చిన్న దోశల్లాగా వేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉండే పుల్లట్లు రెడీ అయిపోతాయి. ఈ దోశలు మరీ పల్చగా వేసుకుంటే బాగుండవు, కొంచెం మందంగా వేసుకుంటేనే బాగుంటాయి. ఒక దోశకైతే ఫస్ట్ దోశకి ఆయిల్ వేసాను, కానీ ఇక మిగతా దోశలు వేటికి ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయలేదు. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి దోశలన్నీ.
చూసారు కదా, ఇలా దోశ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే పుల్లట్లు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఈ పావలా పుల్లట్లని. ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ వేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ఇంతకుముందు ఎప్పుడో మనం పుట్టకముందు అయితే వీటిని రూపాయికి నాలుగు పుల్లట్లు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే మనకి బండ్ల మీద పది రూపాయలకి రెండు పుల్లట్లు చొప్పున అమ్ముతున్నారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు ఈ దోశల్ని. గ్రైండ్ చేసుకొని పిండిని ముందే కనుక నానబెట్టుకున్నారంటే తప్పకుండా ట్రై చేయండి. వీటికి కాంబినేషన్గా నేను ఓన్లీ శనగపప్పుతో చట్నీ చేశాను. పల్లీలు, కొబ్బరి లాంటివి వేయకుండా ఈ చట్నీ కాంబినేషన్లో ఈ పుల్లట్లు అద్దిరిపోతాయి. ఈ చట్నీ రెసిపీ కూడా కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. ఈ పుల్లట్లు వీటికి కాంబినేషన్గా ఈ పల్చటి శనగపప్పు చట్నీతో తింటుంటే కళ్ళ ముందు ఏం జరుగుతుందో మర్చిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయి. ఈ పావలా పుల్లట్లు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.